అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కారణం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ సంఘాలైనటువంటి వారికి వారు సమావేశం పెట్టుకున్న దానికి 2 రోజుల, అంటే ప్రయాణించడానికి ఒక రోజు, సమావేశాలు హాజరవడానికి ఒక రోజు జీవో ఇవ్వడంపై చాలా సంతోషంగా మేము స్వాగతిస్తున్నాం. అయితే ప్రభుత్వ ఉద్యోగ సంఘాల పట్ల చూపిస్తున్న ప్రేమ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల ఎందుకు చూపించదు? అంటే 2 రోజులు లీవ్ ఇచ్చేటప్పుడు ఒకే ఆఫీసులో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీపై పనిభారం పడదా? ఇదే అవుట్సోర్సింగ్ ఉద్యోగి అనారోగ్య కారణంగా ఒక లీవ్ అడిగితే ప్రభుత్వ ఉద్యోగులు ఏమైనా మీరు లీవ్స్ శాంక్షన్ చేస్తున్నారా? లేదు. మీకు కానీ కనీసం అవుట్సోర్సింగ్ ఉద్యోగికి మెడికల్ లీవ్స్ ఏమైనా ఉన్నాయా? సాధారణ లీవులు పెట్టుకోవడానికి కూడా ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు? లీవ్ కావాలంటప్పుడు మాత్రం నీ పని ఎవరు చేస్తారంటారు, పని చేసేటప్పుడు నువ్వేం పని చేస్తున్నావు అంటారు. సో ఎంత వ్యత్యాసం చూపిస్తున్నారు గవర్నమెంట్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ విధానంపైన ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై. దయచేసి ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో 2,50,000 పైచిలుకున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల కూడా ఆలోచించాలి. ఇకనైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక సంఘాలు కాదు, ఉద్యోగులు అంటే ప్రతి ఒక్కరు కూడా మేము పనిచేస్తున్న ఉద్యోగులు మేము కూడా ఉన్నాం కాబట్టి గుర్తించాలి. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ విధానాన్ని పక్కన పెడుతూ కాంట్రాక్టు ఇవి రీసెంట్గా రెగ్యులర్ చేయడానికి ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. కానీ అధిక సంఖ్యలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని ఖచ్చితంగా పర్మనెంట్ చేసేదానికి లేదా ఒక ఉద్యోగ భద్రత కల్పించి వారి పట్ల కూడా న్యాయం చేయాలి. ప్రభుత్వ సంఘాల్లోనే 4-5 సంఘాలు ఉన్నాయి, వారిలో యూనిటీ లేదు. అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి వారిని వారి సమావేశంలో వాడుకోవడం తప్పించి ఎక్కడ అవుట్సోర్సింగ్ గురించి ఎక్కడ ప్రస్తావన కూడా వారి సమావేశం మీటింగ్లో ఉండదు. ఊరికే మీడియా ముందు తప్ప ప్రత్యక్షంగా వెళ్ళి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల ఏవో లాస్ట్లో వారికి ఉన్న పాయింట్స్ని చెప్పిన తర్వాత మా పాయింట్స్ని ఏదో ప్రజెంట్ చేస్తారు. జీవో తీసుకురావడానికి ఉన్నటువంటి టైం ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, మరి వాటి పట్ల ఎందుకు జీవో తీసుకురాలేకపోయారు? అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ ఒకరోజు లీవ్ పెడితే ఎంత ఆర్థిక బర్డెన్ అవుతుంది? అలాంటిది ఒక అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసే అవుట్సోర్సింగ్ వ్యక్తికి ఒక లీవ్స్ కానీ మెడికల్ లీవ్ కానీ శాంక్షన్ చేయగలిగితే గవర్నమెంట్ ఉద్యోగులు పెట్టే లీవ్ కంటే వీరికి చాలా తక్కువ వేతనంతో పనిచేస్తున్న వారికి మెడికల్ లీవ్ శాంక్షన్ చేయగలిగితే చాలా హ్యాపీగా పనిచేయగలుగుతారు.
గవర్నమెంట్లు ఇచ్చేటువంటి <clears throat> వేలాది రూపాయలు తీసుకున్నటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్ కంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తక్కువ జీతంతో తీసుకున్నప్పుడు కూడా నిబద్ధతగా పనిచేస్తూ ఉన్నారు. వారి పట్ల ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వ సమావేశాలకు వెళ్ళేటప్పుడు ఇచ్చే జీవో గురించి మేము ఎక్కడ కూడా వ్యతిరేకించట్లేదు. కానీ ఒకే ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము కూడా కలిసి పనిచేస్తున్నాం కనుక వ్యత్యాసాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు చూపించొద్దు. మా సమావేశాల మీటింగ్ మేము వెళ్ళాలంటే పర్మిషన్లు ఇవ్వరు, లీవ్స్ ఇవ్వరు. కానీ ప్రభుత్వ సమావేశాలు పెట్టుకోవడానికి మాత్రం లీవ్స్ ఖచ్చితంగా ఇస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? మేము ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నాం కదా. కాంట్రాక్ట్ వ్యవస్థ అని చెప్పి రీసెంట్గా ఒక జీవో ఇచ్చారు. అవుట్సోర్సింగ్ విధానం గురించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేదు. దీని గురించి ఏ గవర్నమెంట్ సంఘాలు కానీ ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. కనుక ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న వారి పట్ల మనసు పెట్టి రాష్ట్రంలో పనిచేస్తున్న 2,50,000 పైచిలుకున్న అవుట్సోర్సింగ్ విధానాన్ని ఏ రకంగా వీరికి మేలు చేసే దాని గురించి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పి మేము అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి బీజేపీ నాయకులకి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ పక్షాన మరొకసారి అడుగుతూ ఉన్నాం. మేమేమి గవర్నమెంట్ ఎంప్లాయ్గా పెద్ద పెద్ద భారీ బడ్జెట్లు అడగట్లేదు. అవుట్సోర్సింగ్ విధానాల్లో మీరు ఇచ్చే చిన్న చిన్న జీతాల వారికి సరైన వసతులు కల్పించి సరైన రాయితీలు ఇవ్వగలిగితే రెగ్యులర్ ఎంప్లాయీస్ కంటే అధికంగా పనిచేసి పని వేళల్లో కూడా ఇంకా ఒక గంట ఎక్కువ ఉండి పనిచేస్తాం. కానీ గుర్తించాలి, ఎవరు ఏ పని చేస్తున్నారో గుర్తించాలి, ఎవరు ఎంతవరకు రెస్పాన్స్గా ఉంటున్నారని గుర్తించాలి. దయచేసి ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా మా పట్ల సానుకూలంగా స్పందించి మేలు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.